Welcome to GK News 9. ప్రముఖ వ్యాపారవేత్త ఐతా మహేష్ వేములవాడ మొదటి బైపాస్ రోడ్డులో ఏర్పాటు చేసిన SL MART మూడవ బ్రాంచ్ని స్థానిక శాసనసభ్యులు, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ రిబ్బన్ కట్ చేసి ఘనంగా ప్రారంభించారు. తదనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి, కొబ్బరికాయలు కొట్టి SL MART వినియోగదారులకు కావలసిన వస్తువులు అందుబాటులో ఉంచుతూ రోజు రోజుకు అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. SL MART నిర్వాహకులు ఐతా మహేష్ మాట్లాడుతూ, SL MART అంటే మా అమ్మ పేరు శ్రీలక్ష్మి అని, కావున మా అమ్మగారి పేరుపై SL MART నిర్వహిస్తున్నామని అన్నారు. అలాగే మా యొక్క మార్టులో వినియోగదారులకు 365 రోజులు 6% నుంచి 70% వరకు ఆఫర్లు ఉంటాయని, అన్ని రకాల గిఫ్ట్ ఆర్టికల్స్ మరియు అన్ని రకాల పూజా సామాగ్రి అతి తక్కువ ధరలకి లభిస్తాయని అన్నారు. కావున వేములవాడ పట్టణ ప్రజలతో పాటు పరిసర గ్రామాల ప్రజలు ఈ యొక్క అవకాశాలను వినియోగించుకోవాలని కోరారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ మాజీ జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ పాల్గొని క్యాష్ కౌంటర్ను ప్రారంభించారు. ఈ యొక్క కార్యక్రమానికి గ్రామీణ వైద్యుడు బెజ్జంకి రవీందర్, స్థానిక ప్రజాప్రతినిధులు, వివిధ రాజకీయ పార్టీల నాయకులు, కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
శ్రవంతి, మాది వేములవాడ. ఇవాళ SL MART ఓపెనింగ్కు వచ్చిన. ఇక్కడ అన్ని పరిసర ప్రాంతాల వాళ్ళకు ఇక్కడ అన్ని అవైలబుల్గా ఉన్నాయి. ఈ SL మార్ట్లో అన్ని రేట్లు అవైలబుల్, తక్కువ రేట్లో ఉన్నాయి. మళ్ళీ క్వాలిటీ బాగున్నాయి. ఇలా ఇది మూడో బ్రాంచ్ ఇది వీళ్ళది. జగిత్యాల ఒకటి, గంగాధర్లో ఒకటి, ఇక్కడ ఒకటి వీళ్ళది. ఇక్కడ రేట్లు మాత్రం అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. అందరికీ తక్కువ ప్రైజెస్లో దొరుకుతాయి. ఇక్కడ నిత్యావసర వస్తువులు కానీ, ప్లాస్టిక్స్ వస్తువులు కానీ, స్టీల్ ఐటమ్స్ కానీ అన్నీ దొరుకుతాయి. పూజా సామాగ్రి అన్నీ అన్నీ ఉన్నాయి.
చెప్పదలసిన విషయం ఏంటంటే, గ్రాసరీస్ ఏవైనా కానీ బయట దొరకని వస్తువులు కూడా SL మార్ట్లో అవైలబుల్గా ఉన్నాయి. గిఫ్ట్ ఐటమ్స్ కానీ, గ్రాసరీస్ కానీ, టాయ్స్ కానీ, పిల్లలకి నిత్యావసర సరుకులు కూడా అతి తక్కువ ధరలకు దొరుకుతున్నాయి. మా ఈ SL mart ప్రారంభం చేయడం వల్ల మాలాంటి నిరుపేద వాళ్ళకి సుమారు 45 మందికి ఇందులో ఉపాధి కలిగింది. దానివల్ల మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. SL mart పెట్టడం వల్ల చాలా హ్యాపీగా ఉంది. అండ్ మాలాంటి వాళ్ళకి ఉపాధి కలగడం వల్ల కూడా చాలా సంతోషంగా ఉంది. ఇందులో 45 మెంబర్స్ మేము ఉపాధి తీసుకున్నాం. ఇంకొకటి కస్టమర్లకి చెప్పదలసిన విషయం ఏంటంటే, మా దానిలో అంటే 365 డేస్ మా దానిలో ఆఫర్స్ అనేటివి ఉంటాయి. Buy one get one, buy two get one, best ఆఫర్స్ని మేము కస్టమర్కి అవైలబుల్గా చేస్తున్నామండి. అందరు వచ్చి SL మార్ట్లో వచ్చి వినియోగించుకోగలరని కోరుతున్నాను.
ఈ సంస్థను ఇక్కడ నిలిపినందుకు SL MART యజమానులకి అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మార్ట్ ప్రారంభోత్సవంలో చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఈ SL MART వాడడం వల్ల మా లాంటి నిరుద్యోగులకు చాలా ఉపాధి కలిగింది. దాంతోపాటు చుట్టుపక్కల ఉన్న ప్రజలు ఈ SL మార్ట్లో వచ్చి గ్రాసరీస్ కానీ ఐటమ్స్ కానీ ఏదైనా తీసుకెళ్ళి మీరు హ్యాపీ అవుతూ మమ్మల్ని కూడా హ్యాపీగా ఉంచగలరని కోరుతున్నాను.
పేరు అనిత, మాది అగ్రహారం, RR colony, Chirlavancha. మా SL మార్ట్కి ఇక్కడ మాకు ఉద్యోగాలు ఇచ్చినందుకు అవకాశం వచ్చింది. మేము ఓ 30-40 మందికి ఇచ్చిర్రు మా SL మార్ట్లో. మాకు ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
నూతనంగా ప్రారంభోత్సవం చేసిన SL MART, ఇది ఇంతకుముందు కూడా ఇక్కడ ఒకటి మార్ట్ ఉండే, అది పోయింది. ఇప్పుడు ఇది అదే జాగాలో ఈ మార్ట్ ఓపెన్ కావడం మాకు ఈ వేములవాడ ప్రజలకు చాలా ఆనందదాయకం. ఇక్కడ ఈ మార్ట్లో 4 షాపులు తిరిగే బదులు అన్ని విధాలుగా కూరగాయల నుంచి కిరాణా సామాన్ మొత్తం ఇక్కడనే దొరుకుతున్నాయి కాబట్టి మళ్ళా చౌక ధరలకే, అతి తక్కువ ధరలకు మంచి ఆఫర్తోని దొరుకుతున్నాయి కాబట్టి ఈ SL MART యాజమాన్యానికి మళ్ళొకసారి కృతజ్ఞతగా భావిస్తూ నా తరపున వాళ్ళకు నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
SL MART ఈరోజు చుట్టుప్రక్కల గ్రామీణ ప్రజలందరికీ ఎంతో అనువుగా ఉండడం, అన్నీ ఒకే చోట వస్తువులు దొరుకుతాయి కాబట్టి పక్కనున్న గ్రామీణ ప్రజలు, చుట్టుపక్కల గ్రామీణ ప్రజలకు ఇది లేదు అనకుండా అన్ని రకాల వస్తువులు దొరకడానికి కొరకు SL MART వారు ఈ స్టాల్ని ఓపెన్ చేయడం జరిగింది. ఈ మార్ట్ చాలా ప్రజలకు అందుబాటులో ఉండి అన్ని రకాలుగా ఎకనామికల్ ప్రైస్లో కానీ, తర్వాత ఏంటి మన మంచి క్వాలిటీలో, క్వాంటిటీలో అన్ని రకాలుగా బాగా ఉన్నాయి. అందరూ ప్రజలు ఉపయోగించుకునే విధంగా ప్రతి వస్తువు ఇక్కడ దొరుకుతుంది కాబట్టి SL MART వాళ్ళు మంచి ఏరియాలో స్థాపించినందుకు వారు ఈరోజు ఇనాగ్రేషన్ సందర్భంగా వారికి కృతజ్ఞతలు, వారికి శుభాభివందనాలు తెలియజేస్తున్నాం.
దొంత రవీందర్, కరీంనగర్ నుండి మా మిత్రుడిని షాపు SL MART ఓపెనింగ్కు కరీంనగర్ నుండి వచ్చాము. ఈరోజు SL మార్ట్లో మంచి మంచి ఆఫర్లు పెట్టారని తెలిసి మేము మా ఫ్రెండ్స్ అందరం కలిసి కరీంనగర్ నుండి వచ్చాము. చాలా మంచి మంచి ఆఫర్లు ఉన్నాయి.
ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించవలసి కోరుకుంటున్నాం.
నా పేరు జోగన్ తిరుపతి, తిప్పాపురం లోకల్ క్యాండిడేట్ను. ఈరోజు వేములవాడ పట్టణంలో మాకు SL MART ఇక్కడ వెలుగొనేందుకు మాకు చాలా సంతోషము. ఇలా ఆది శ్రీనివాస్ గారు ఓపెన్ చేసి ఇంత ముందుకు మార్ట్ పెట్టిరు, కానీ అది బాగా రన్ కాలేదు. ఇది బాగా నడుస్తుందని చెప్పేసి మాకు అందరి కోరిక. చుట్టుప్రక్కల వాళ్లకు, మా లోకల్ వాళ్లకు చాలా వినియోగంగా ఉంటుంది. చాలా సంతోషము. మాకు అందుబాటులో ఇది తెచ్చినందుకు చాలా సంతోషము. ధన్యవాదాలు. ఈ మేనేజ్మెంట్ వారికి మేము ధన్యవాదాలు కోరుకుంటున్నాం.
చారి, కరీంనగర్, మాది కరీంనగర్. మరి ఇవాళ వేములవాడలో ఈ SL MART ఇంత పెద్ద షాపు, ఇంత గొప్ప ప్రారంభోత్సవం కావడం నాకు చాలా సంతోషంగా ఉంది. నేను ఇప్పుడు మొదటిసారిగా ఇక్కడికి వచ్చిన. ఈవెన్ కరీంనగర్, హైదరాబాద్లో ఏ స్థాయిలో అయితే ఇట్లాంటి గొప్ప షాపులు పెడతారో, పెద్ద పెద్ద షాపులు, ఇవాళ ఈ వేములవాడ మండల్ లెవెల్లో, ఒక కాన్స్టిట్యున్సీ లెవెల్లో ఇంత పెద్ద షాప్ను ఏర్పాటు చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఈ షాప్ను ఏర్పాటు చేసినటువంటి యాజమాన్యానికి వాళ్ళకు ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మరి ఇంత పెద్ద పెద్ద అంటే అన్ని రకాల ఐటమ్స్ చాలా తక్కువ ధరలో, గ్రామీణ ప్రాంతం వాళ్ళు ఎక్కువ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇట్లాంటి తక్కువ ధరలో మంచి మంచి అన్ని రకాల అంటే ఈవెన్ నిత్యావసరాల వస్తువులతో పాటు గిఫ్ట్ ఐటమ్స్ ఉన్నాయి. ఇందులో పర్ఫ్యూమ్స్ ఉన్నాయి, తినడం పిల్లలకి చాలా టాయ్స్ ఉన్నాయి. అంటే అన్ని రకాల వస్తువులు చాలా తక్కువ ధరల్లో. ఈవెన్ ఇప్పుడు కరీంనగర్లో చూసుకున్నా కూడా ఇట్లాంటి నేను ఇంత పెద్ద షాపు ఈ మండల్ లెవెల్లో, మండల్ ఏర్పాటులో ఏర్పాటు చేయడం అనేది చాలా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు చాలా ఉపయోగపడుతుంది ఇది. కాబట్టి ఈ ప్రాంత వేములవాడ పట్టణ మరియు గ్రామీణ ప్రాంత ప్రజలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని, మీకు కూడా మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. చాలా ఐటమ్స్ మీద 1+1 అంటే కంపెనీ ఐటమ్ కూడా 1+1కి ఇస్తున్నారు వాళ్ళు. అంటే అటువంటి అంటే వీళ్ళకంటే లాభం అనేది కాకుండా గ్రామీణ ప్రాంత ప్రజలకు ఒక మంచి నాణ్యమైనటువంటి సరుకులను అందించాలనే ఉద్దేశంతో నేను ఇప్పుడే తెలుసుకున్నా. ఈ అన్న వాళ్ళకు జగిత్యాలలో కూడా ఉందట మార్ట్, ఇంకోటి గంగాధర్లో కూడా ఉన్నది. అంటే ఇట్లాంటి మార్టులు గ్రామీణ ప్రాంతాల్లో అంటే మండల స్థాయిలో కూడా వచ్చి గ్రామీణ ప్రాంత ప్రజలకు అన్ని రకాల ఐటమ్స్ కూడా వాళ్ళకు తక్కువ ధరలో అందించడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈ మార్ట్ అంతా తిరిగి చూసినా చాలా పెద్దగా ఉంది, అన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయి ఇందులో. అంటే చిన్న వాళ్ళకు, పెద్ద వాళ్ళకు అందరికీ నిత్యావసర వస్తువులతో పాటుగా చాలా రకాల ఐటమ్స్ ఉన్నాయి. మరొకసారి కూడా ఇటువంటి గొప్ప షాప్ను ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి యాజమాన్యానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఈ ప్రాంత ప్రజలు మంచిగా వాడుకొని, అంటే బయట కొంటే మీకు ఈ ఆఫర్స్ రావు, ఈ క్వాలిటీ ఐటమ్స్ దొరకవు, ఈ కంపెనీ ఐటమ్స్ దొరకాయి. కాబట్టి మీకు తక్కువ ధరలో రావచ్చు, కానీ ఇక్కడ కంపెనీ ఐటమ్సే నీకు మంచి తక్కువ ధరలో వస్తుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా మహిళలు కానీ, పిల్లలు కానీ, పెద్దలు అందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటూ.
నేను మీ మహేష్, మన SL MART.
ఇప్పటి వరకు 6 సంవత్సరాలు అవుతుంది గంగాధరలో స్థాపించి, తర్వాత జగిత్యాల్లో కూడా స్థాపించి విజయవంతంగా ముందుకెళ్తూ ఇప్పుడు మన వేములవాడలో ఈరోజు తేదీ 6 సెప్టెంబర్ 2025 రోజున గొప్ప ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఇందాకే ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే సార్ కూడా వచ్చి, బీజేపీ సీనియర్ నాయకులు, చాలా మంది పెద్దలు, సీనియర్ నాయకులు కూడా వచ్చి ప్రారంభోత్సవం చేయడం జరిగింది. సో ప్రతి 3999 కొనుగోలు పైన మనం ఒక బ్రహ్మాండమైన శారీ ఫ్రీ ఇస్తున్నాం. అదే కాకుండా వేములవాడ చుట్టుపక్కల ప్రతి గ్రామం వాళ్లకు నిత్యావసర అవసరపడే వస్తువులు, అది గుండుపిండి కాంచెల్లి మనకు పొద్దున లేస్తే సోప్ బాక్స్, సోప్ దాకా ప్రతి ఒక్కటి తినే item, plastic item, general item, gift item, steel item, electronic item, ప్రతి ఐటమ్ 6 to 70% discount ఇస్తూ వేములవాడ పట్టణంలో మనం స్థాపించడం జరిగింది. చుట్టుపక్క కస్టమర్లు, ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఎస్ఎల్ మార్ట్ అనేది ఏదో సంపాదించడానికి కాదండి, ఇది మా అమ్మ పేరండి. ఎస్ఎల్ అంటే శ్రీ లక్ష్మి. ఇది నాది 4వ బ్రాంచ్ ఇది. సో నేను మంచి సరుకులు, నాణ్యమైన సరుకులు అతి తక్కువ ధరల్లో ఇవ్వాలనే సంకల్పంతో మొదలు పెట్టాను. నాకు 40 సంవత్సరాలు, ఈ ఫీల్డ్లో 18 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నది నాకు. సో నేను చేసేది నా కోసం కాదు. నా దగ్గర ఇప్పుడు గంగాధరలో ఒక 25 మెంబర్స్, జగిత్యాలలో ఒక 45 మెంబర్స్, ఇక్కడ ఒక 50 to 55 members, ఇంకొకటి లక్ష్మీ ఏజెన్సీస్లో ఒక 15 మెంబర్స్, దాదాపు 150 మంది కూడా వాళ్లకు పని కల్పించడం జరిగింది. నేను సంతోషంగా భావిస్తున్నాను. అదే కాకుండా నిత్యావసర వస్తువులు క్వాలిటీ లేకుండా ఎక్కువ రేట్లతోటి ఏవైతే కార్పొరేట్ వ్యవస్థలు ఉన్నాయో క్వాంటిటీ తేడాతోటి ఎంఆర్పీలు ఎక్కువతోటి సేల్ చేస్తున్నారు. అవన్నిటికీ చెక్కు పెట్టడానికి మేము ఈ రకంగా 6 to 70% ప్రతి వస్తువు మీద డిస్కౌంట్ ఇస్తూ స్థాపించడం జరిగింది. ఇప్పుడు వేములవాడలో ఓపెన్ చేయడం జరిగింది. సో ఇట్టి అవకాశం ఇచ్చిన GK9 వారికి నేను రుణపడి ఉంటాను. సో ఇక్కడి కస్టమర్లు కూడా నన్ను ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. Thank you, thank you so much.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News. Hi everybody, subscribe to GK News.